నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. గూడూరు గ్రామంలో వివేకానంద యూత్ అసోసియేషన్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గణనాథుని అంగరంగ వైభవంగా గణేష్ మండపంలో ప్రతిష్టాపన చేసి గణనాథునికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. గణనాథునికి ఇష్టమైన పాయసం పలహారంతో నైవేద్యాలు అందించారు. గ్రామంలో అందరూ భగవంతుడు ఆశీర్వాదం ఉండాలని కమిటీ సభ్యులు అన్నారు. హిందూ సాంప్రదాయం ప్రకారంగా గణనాథుని ప్రతి సంవత్సరం ఏడు నవరాత్రులు పూజ చేసి గంగమ్మ ఒడికి చేరవేస్తామని, వారం రోజులతో పాటు ప్రత్యేక పూజలు చేసి భద్రులతో స్వామివారిని కొలుస్తామని అన్నారు. కార్యక్రమంలో వివేకానంద యూత్ అసోసియేషన్ కమిటీ సభ్యులు మధుసూదన్ రెడ్డి, ఎం మల్లేష్, మున్నూరు మహేందర్, పెళ్లిమడుగు శ్రీకాంత్ గౌడ్, బంటారం మల్లేష్, గట్టు కృష్ణ రాఘవేందర్ గౌడ్, మైలారం దేవేందర్, గట్టు ధోని శివమణి, హనుమంతు, గుండు సతీష్, సిద్ధేశ్వర్, విఘ్నేష్ కాలనీవాసులు పాల్గొన్నారు.
ఓం బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణీయౌ కృష్ణభౌజస్సుమితముగ్రవీరో ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదౌ భ్రాతేన సగరేణ రక్షాః. రక్షాబంధన ముహూర్త శుభముహూర్త సదా వసంతం హృదయారవిందే భవం భవామి శ్రీరం నమామి. కర్పూరమంగళ నీరాంజనం దర్శయామి. నీరాజన అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హిరణ్యాని జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప రక్ష రక్ష పరమేశ్వరః.
అలవాటు ఉన్నారా?